ఈ రాక్షసులు 10 ఏళ్ళ నుంచి మనల్ని ఎంత నరకం చూపెట్టిర్రో మనకు మాత్రమే తెలుసు.
కానీ వీళ్ళు అనుకున్నట్టు కవిత అరెస్ట్ అయితే తెలంగాణ సమాజం రోడ్ల మీదకి వచ్చి ఒక అగ్నిగుండంగా మారే అవకాశం ఉంటుందని ఊహించారు అనుకుంటా. అంటే ఎవరు కూడా బయటకు వస్తలేరు కదా కవిత అరెస్ట్ అక్రమంగా చేసి అని చెప్పి. సరే, brs పార్టీ కొంతమంది దండుపాలెం బ్యాచ్ ఈ గులాబీ జెండాలు, జాగృతి జెండాలు పట్టుకొని అక్కడక్కడ ధర్నాలు ఆందోళన చేసినచ్చు కాక, కానీ ప్రజలు మాత్రం ఎక్కడ కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు కదా.
రోడ్ల మీద రాకపోగా తిడుతున్నారు. సిగ్గులేంది. మహిళల తాళి బొట్లు తెంచడానికి ఢిల్లీకి పోయింది, పంజాబ్ పోయింది. ఈ ఏంది మనకు తెలంగాణకు ఇంత చెడ్డ పేరు వచ్చింది. తెలంగాణ ప్రజల, తెలంగాణ ప్రాంతాన్ని తిట్టుకుంటున్నారు. పలానా దొంగ లిక్కర్ స్కాము పెట్టింది ఏ రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రం. ఎవరు? kcr కూతురు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తిట్టుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఒక దుర్మార్గురాలు వచ్చి ఢిల్లీలో లిక్కర్ అమ్మి పంజాబ్ వ్యాపింపజేసి దేశవ్యాప్తంగా వ్యాపింపజేసి అక్కడ మహిళల పుస్తెలు తెంపడానికి ప్లాన్ చేసింది.
ఇప్పుడు ఒక రకంగా తెలంగాణ పేరు మొత్తము దేశవ్యాప్తంగా పేరు అంతే కదా.
చెడ్డమైపోయింది, చెడైపోయింది, తిట్టుకుంటారు. ఇప్పుడు ఏదైనా మంచి పేరు ఉండాలి. ఇప్పుడు మలవత్పూర్ని ఎవరెస్ట్ ఎక్కింది తెలంగాణ అంటే గొప్పగా ఉంటుంది, తెలంగాణ బిడ్డ అని ఉంటుంది.
అవును, తెలంగాణ బిడ్డ అని చెప్పి దేశవ్యాప్తంగా చెప్పుకుంటారు.
ఏంది బిడ్డ లిక్కర్ అమ్మిందని చెప్పడానికా? ఎంతమంది అమ్మాయిలు చచ్చిపోతుర్రు అంటే పెళ్ళైన వాళ్ళు 3 గంటల దాకా అమ్ముడైంది రాము. ఇట్లాంటి పాలసీ రూపొందించడానికి రూపకర్త రూపకల్పన చేసింది. లిక్కర్ జాతి పిత అంటే జాతి పిత అన్నారు, లిక్కర్ జాతి మత అనాలి మేము.
మాత.
ఆయననేమో తాగుడు జాతి పిత, ఎవరు వాళ్ళ తండ్రి తాగుడికి, లిక్కర్ తాగుడికి జాతి పిత. ఈమె జాతి పిత యొక్క కూతురేమో డాటర్, లేదంటే లిక్కర్ డాటర్ అనాలా, లిక్కర్ జాతి డాటర్ అనాలా? ఏందది, ఎందుకు ఇట్లా చేస్తుర్రు? ఇప్పటికైనా ఒప్పుకోకుండా జనరల్గా మనిషి అనేటోడు ఎప్పుడో ఒకసారి రియలైజ్ కావాలి. చాలామంది తప్పులు చేస్తుంటారు, రియలైజ్ అవుతుంటారు.
చేస్తుంటారు.
ఇప్పటికైనా రియలైజ్ కండి. ఇంకా బట్టకాల్చి ఈడీ మీద పడేయడం అంటే ఏంది? నేను చాలామందితో మాట్లాడిన case అంతా నేను కూడా చూసిన. డోర్ డెలివరీ చేయడానికి ఇచ్చింది ఎవరన్నా లిక్కర్ డోర్ డెలివరీ పాలసీలో ఒక పాయింట్ పెట్టింది అంటే కవితక్క ఆషామాషి వ్యక్త. చెప్పు నువ్వు ఆ హెలికాప్టర్లలో ఎందుకు పోయినావు, అక్కడికి ఇక్కడికి ఎందుకు, ప్రైవేట్ విమానాలలో ఎందుకు పోయినావు చెప్పు.
ప్రైవేటు అవును.
ఆ సాఫ్ట్వేర్ మొత్తము మరి దాన్ని ఎరాడికేషన్ చేసినామంటారు, డిలీట్ చేసినామంటున్నారు. అవి అన్ని చాటింగ్స్ అన్నీ ఎందుకు డిలీట్ చేసినావు, నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడినావు? బుచ్చిబాబు నీ సీఏ కాదా? బుచ్చిబాబు నీ సీఏ కాదా?
అవు.
లేపు చెప్పు. ఇవన్నీ వీళ్ళందరితో మీకు లింకులు లేవా? ప్రతి ఒక్కరితో ఎందుకు మాట్లాడినావు? సిసోడియాతో నువ్వు మాట్లాడలేదా చెప్పు. ఆ Chandrasekhar welcome to
Sukesh Chandrasekhar అంటా ఉండు, welcome అక్క.
Sukesh Chandrasekhar. Sukesh Chandrasekhar ఏమో నీకు welcome చేస్తున్నాడు, కల్వకుంట్ల చంద్రశేఖర్ ఏమో నీకు సెండ్ ఆఫ్ చేస్తున్నాడు.
kcr ఎందుకు మాట్లాడలే? కవిత అరెస్ట్ పైన మాట్లాడాలి కదా.
తప్పు చేసింది కదా, ఇప్పుడు ఏం మాట్లాడినా పొట్టు పొట్టు తిడతారు ప్రజలు. ఇప్పుడు నా కూతురు మంచిదంటే నీకు సిగ్గు లేదు, ఇప్పుడు తండ్రి ఇప్పుడు దూడ ఆవు చేనులో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? kcr కూడా పెద్ద దొంగనే, కానీ దొంగ దొరకకుండానే చేసిండు. ఈమె రెడ్ హ్యాండెడ్గా దొరికింది కదా. ఇప్పుడు వచ్చి నా బిడ్డ మంచిదని చెప్పమని ఇంకా సిగ్గులేనోడా kcr అంటున్నారా? మీ కాళోజీ టీవీ వేదికగా ఈటల రాజేందర్ గారు ఏదో తప్పు చేసిండు, దళితుల భూములు లాక్కున్నాడని ఏదో ముసాయి
ఆరోపణలు వస్తేనే పార్టీ నుంచి మంత్రి పదవి నుంచి సస్పెండ్ చేసిండు,
సస్పెండ్ చేసినావు, డింగాన్ డింగాన్ చేసినావు, నీ ప్రెస్ మీట్లు పెట్టించినావు, బయటకు వెళ్ళగొట్టినావు, పార్టీ నుంచి గెంటేసినావు. మరి లిక్కర్లో ఇంత రెడ్ హ్యాండెడ్గా ఇన్ని ఇన్ఫర్మేషన్ ఉంటే నీ కూతుర్ని ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? ఎమ్మెల్సీ పదవి నుంచి మరి రాజీనామా చేయమని ఎందుకు ఒత్తిడి చేయట్లేదు? ఆ పార్టీ నుంచి ఎందుకు రాజీనామా చేస్తలేవు అంటే నీ కూతురు అని. ఒకప్పుడు తప్పు చేస్తే ఎంతటి వాళ్ళనైనా వదలను, నా కుటుంబ సభ్యులైన వదలను, నా కూతురునైనా కొడుకునైనా వదలను అని అసెంబ్లీ సాక్షిగా చెప్పి నువ్వు ఎట్లాగో అరెస్ట్ చేయలే, ఎట్లాగో బిడ్డను కంట్రోల్లో పెట్టలే, తప్పులు చేయకుండా మంచి నీతులు చెప్పలే, మంచి మాటలు చెప్పలే. ఈడీ అన్న చట్టం తన పని తను చేసుకోకపోతే అట్లీస్ట్ ఇప్పుడన్నా నీ చేతిలో ఏముంది? కవితను నీ పార్టీ నుంచి సస్పెండ్ చేసే హక్కు ఉంది. అయినా నువ్వు చేస్తలేవంటే నువ్వు ఇది ఇంతకుముందు టీఆర్ఎస్ అని పెట్టుకున్నావు, తెలంగాణ రాష్ట్ర సమితి అని, ఇప్పుడు brs అని పెట్టుకుంటున్నావు. నువ్వు కేఆర్ఎస్ అని పెట్టుకో, కల్వకుంట్ల రాష్ట్ర సమితి అని పెట్టుకో. ఎందుకంటే నువ్వు పనిచేసేది కల్వకుంట్ల రాష్ట్రం కోసమే, కల్వకుంట్ల కుటుంబ సభ్యుల కోసమే. కానీ నీకు దేశం మీద కానీ రాష్ట్రం మీద కానీ ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. వీళ్ళు పైకి జై తెలంగాణ అంటారు కానీ జై కల్వకుంట్ల అని మనసులో ఉంటుంది. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఓట్లు వేయించుకోవడానికి జై తెలంగాణ అంటారు. నువ్వు నిజంగా జై తెలంగాణ అనే పదం నీ మనసులో ఉంటే ఈ తెలంగాణ నుంచి లిక్కర్ దందా చేసిన కవితను నీ పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయి, లేకపోతే ఈ క్రిమినలే క్రిమినల్ ఎంకరేజ్ చేస్తుండని మనం అనుకోవాలి.
అంతే కదా, ఉద్యమకారుడు బీసీ బిడ్డ ఈటల రాజేందర్కి ఒక న్యాయం, కల్వకుంట్ల కవితకు ఒక న్యాయం.
అరే ఆయన ఊచకోత కోసిర్రు, వందల మంది పోలీసులను తీసుకుపోయి వాళ్ళ ఇంటి మొత్తము పోలీసులే, వాళ్ళ కిచెన్లకు ఆ బెడ్రూమ్లకు పోలీసులు మొత్తం రాత్రి 2 అయిన దాకా 3 అయిన దాకా ఆ ఒకటే 24 అవర్స్లో మొత్తం లిస్ట్ ఇచ్చిన అదే అని చెప్పి కోర్టుకు సబ్మిట్ చేసినారు. జడ్జి గారు అడిగారు, 24 గంటలలో ఎవరన్నా రిపోర్ట్ ఇస్తారా, ఏదో కార్లో కూర్చుండి రాసుకొచ్చారని చెప్పేసి కొట్టేశారు case. మరి ఈటల రాజేందర్కు ఒక న్యాయం, కవితకు ఒక న్యాయమా? అంటే కవిత నీ కడుపులో పుట్టిందని, కవిత కల్వకుంట్ల ఫ్యామిలీ అని, కవితది నీ రక్తం అని నువ్వు ఆమెను సస్పెండ్ చేస్తలేవా? అంటే ఈటల రాజేందర్ ఒక ముదిరాజు కాబట్టి, ఒక బీసీ కాబట్టి నువ్వు ఆయనను ఊచ కోత కోసినావు, ఆయనను 3 చీరల నీళ్ళు తాగిపించినావు, చుక్కలు చూపించినావు, వాళ్ళకి నిద్రలేని రాత్రులు గడిపించినావు. అప్పుడే మరి ఆ జమునక్క ఉసురు తలిగే నీ కూతురు కూడా ఇలా జైల్లో ఊచలు కోస్తుంది. మరి జమునక్క ఏడ్చినట్టు అప్పుడు ఈటల రాజేందర్ గారిని టార్చర్ పెట్టినప్పుడు ఇవాళ
శోభమ్మ ఏడుస్తుంది,
శోభమ్మ పొట్టు పొట్టు ఏడుస్తుంది. వామ్మో ఇదేంది, కర్మ సిద్ధాంతం అంటారు దీన్ని. మనము ఏమిస్తే అదే మనకు తిరిగి వస్తుంది. నువ్వు ఎంతోమంది ఆడబిడ్డలు నేర్పించినావు, జమునక్క నేర్పించినావు, మా అమ్మ ఏడిపించినావు. మా అమ్మ నన్ను కిడ్నాప్ చేస్తే మా అమ్మకి రాత్రి అంతా నిద్రలేదు. మా తల్లుల ఉసురు తలగదా? ఎంతమంది తల్లుల ఉసురు ఎంత నిద్రలేని రాత్రులు గడిపించారు. ఇంకా ఏడుస్తారు, ఇంకా ఏడుస్తారు. కవిత ఎప్పటికీ రాదు జైల్లో.
ఇప్పుడు దాసరి సీనన్నను కూడా kalvakuntla kavitha గురించి మాట్లాడుతున్నామని చెప్పి బాలనగర్ పిఎస్లో తీసుకుని పోయి kalvakuntla kavitha వీడియో కాల్ చేసి బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ప్రయోగించినారంటే ఇప్పుడు ఆనాడు దాసరి సీనన్న తల్లి కూడా ఏడ్చ.
మరి దాసరి సీనన్న తల్లి కూడా ఏడ్చుంటుంది కదా, వాళ్ళ తల్లి ఉసురు ఊసుకునే పోతుందా? శోభక్క నువ్వు ఇప్పటికైనా శోభమ్మ ఆ kcr చెప్పు, ఆ తిరుపతికి వెళ్ళుమను, లేదంటే యాదాద్రికి వెళ్ళుమను, గుండు తీపించుకోమను, చేసిన తప్పులు ఒప్పుకోమను, ఏమైతే దొంగ పనులు చేసిరో అన్నీ ఆ దేవుడికి ఇస్తారా లేదంటే ప్రజలకు పనిచేస్తారా పనిచేసి రాజకీయాల నుంచి తప్పుకొని ఆధ్యాత్మికంగా ఏదైతే ఆ సద్గురు ఎట్లయితే వెళ్ళిండో ఆధ్యాత్మికంగా, ఓషో ఎట్లా వెళ్ళిండో అట్లా మీ kcr ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతేనే ఈ సమాజానికి మంచిది. ఆ నరరూప రాక్షసుని నువ్వు ఆదిలోనే ఆపలేవు శోభమ్మ, మీ తప్పు కూడా ఉంది. ఒక కొడుకు కూతురు ఎంత అరాచకవాదులు, వామ్మో వాళ్ళ
ఇప్పుడు నాకు తెలిసి దేవుడు కూడా ఒప్పుకోడు అనుకుంటా ఇలా తప్పులు. సరే ఒకటో రెండో తప్పులు అంటే దేవుడు కూడా సరే పో తెలియక చేసామంటారు.
నరకంలోకి పోయినాక కూడా
వీళ్ళు చేసే తప్పులు ఒకటా రెండా?
ఇప్పుడు kcr చేసిన తప్పులకు, ktr హరీష్ రావు చేసిన తప్పులకు అపరిచితుడి సినిమాలో కదా అన్ని వేడి వేడి నూనెలల్లా వేసి శిక్షలు వేస్తారు యముడు. అట్లా kcr ను కూడా వేడి వేడి నూనెలలో వేస్తారు. ఎందుకంటే ఏం దుర్మార్గులను పెంచి పోషించినవయ్యా. ఇంకా అనేకమైనటువంటి శిక్షలు ఉంటాయి. ఇట్లా పురుగులతోని ఇట్లా జలగలతోని పిలుస్తారు. kcr వచ్చిన తర్వాత ఇవే శిక్షలు పడతాయి. ఎందుకంటే ఇప్పటికీ కవితను ఖండిస్తారు అంటే ఆమె తప్పు చేసి సస్పెండ్ చేస్తలేవు, ఇంకా ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఈ తెలంగాణ ప్రజల మీద మళ్ళీ వస్తారు వీళ్ళు. అంత ఆషామాషిగా నమ్మొద్దు. ఇప్పుడు వచ్చే ఎంపీ ఎన్నికల్లో మాత్రం వీళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలి.